ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, ప్రభుత్వ ఉద్యోగులందరికీ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుంది. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఒక ఉద్యోగి శాశ్వత హోదాలో ఎక్కువ కాలం పనిచేస్తే వారు సమాన పనికి సమాన వేతనం పొందే అర్హులని సుప్రీంకోర్టు అయితే చెప్పింది. ఇక రెండు వేల ఐదులో ఒక తోటమాలి సేవలను రద్దు చేస్తూ గజియాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఇచ్చిన ఉత్తర్వులు జస్టిస్ విక్రమ్నాథ్, ప్రసన్న బి వేరులతో కూడిన ధర్మాసనం కొట్టివేసింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి ఉద్యానవన శాఖలో పనిచేస్తున్న కార్మికులకు ఎటువంటి నోటీసులు, వ్రాతపూర్వక ఉత్తర్వులు లేదా పరిహారం లేకుండా తొలగించారు. అధికార ఆంక్షల కారణంగా కార్మికుల చట్టపరమైన హక్కులు తగ్గించలేమని పేర్కొంది సుప్రీంకోర్టు. మున్సిపాలిటీ అవసరాలను ఏడాదికే తీర్చే ఉద్యోగులను నైతికంగా, చట్టపరంగా సమర్థులుగా పరిగణించలేమని ధర్మాసనం అయితే పేర్కొంది. నియామకం జరిగిన ఆరు నెలలలోపు సర్వీసును శాశ్వతీకరించాలని, వారి బకాయిల జీతం యాభై శాతం చెల్లించాలని మున్సిపాలిటీని ఆదేశించింది సుప్రీంకోర్టు. చాలా కాలం నిరంతరంగా పనిచేస్తున్న కార్మికులు చట్టపరమైన హక్కులు అధికార ఆంక్షలు ప్రభావితం చేయవని కోర్టు పేర్కొంది. మున్సిపల్ బడ్జెట్ మరియు నియామక నిబంధనలు అనుగుణంగా ఉండడం గురించి ఆందోళన పరిగణలోకి తీసుకోవాలని, కానీ ఇది యజమానులు చట్టబద్ధమైన బాధ్యత నుండి విముక్తి చేయదు, వారి సమాన హక్కులను నిరాకరించదు. ఈ సందర్భంగా దీర్ఘకాలిక పని యజమానికి ప్రత్యక్ష పర్యవేక్షణలో జరుగుతుందని మరియు ఇవి కేవలం స్వల్పకాలిక సాధారణ నియామకాలని భావించడం తప్పు అని కోర్టు అయితే పేర్కొంది. పని శాశ్వత స్వభావం కలిగిన పరిస్థితుల్లో నిరంతరం రోజువారీ వేతనం లేదా కాంట్రాక్ట్ నియామకాలు భారత కార్మిక చట్టం తీవ్రంగా నిరుత్సాహపరుస్తుందని ధర్మాసనం గమనిస్తుంది. ఈ కేసులో ప్రతివాది యజమాని అన్యాయమైన కార్మిక పద్ధతులు నిజంగా దోషి అని కోర్టు అయితే తీర్పిచ్చింది.